ముఖ్యమైన వార్త ఇది. సో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి రావడానికి కారణమైన వార్త ఇది. వచ్చిన తర్వాత ఏడాది నుంచి పదిహేను నెలల నుంచి ప్రతిరోజు వార్తా పేపర్లలో నానుతున్నటువంటి వార్త ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి. రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు రుణమాఫీ ఇట్లాంటి అంశాలు ప్రధానంగా చర్చలో ఉన్నాయి కదా. అయితే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి విధి విధానాలు, గైడ్లైన్స్ మళ్ళీ మళ్ళీ కొత్త గైడ్లైన్స్ వచ్చినాయి. అవి ఎందుకు చూడుర్రి. ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయిన వాళ్ళందరూ బాగా శ్రద్ధ పెట్టి ఖచ్చితంగా ఇనుర్రి. ఇల్లు లిస్టుల పేరు రాగానే అయిపోదు. మీరు ఏమన్నా వేరే వేరే ఆలోచనలతో ఉంటే ఆ ఆలోచనలు చంపేసుకోరు. ముచ్చట ఎంతో చూడుర్రి. దశల వారీగా ఫోటోలు మస్ట్. ఇగో ఇక ఫోటోలు అంటే ఏం ఫోటోలు మీరు దిగి పంపాలి అనుకోవద్దు, మీరే ఇల్లు కన్స్ట్రక్షన్తో పాటు దిగి పంపాలి. వైశాల్యం నాలుగు వందల చదరపు అడుగులకు తగ్గొద్దు. ఇల్లు యొక్క నిర్మాణ వైశాల్యం నాలుగు వందల చదరపు అడుగులకు తగ్గనే తగ్గద్దట. రెండు రూములు, వంటగది, బాత్రూంలో ఉండేలా నిర్మాణం. రెండు రూములు ఉండాలి, వంటగది ఉండాలి, బాత్రూమ్ ఉండేలా నిర్మాణం. ఇందిరమ్మ ఇండ్లకు కొత్త గైడ్లైన్స్. సో కొత్త గైడ్లైన్స్ అని చదివే ప్రయత్నం చేస్తా ఒకసారి చూడండి. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని పురస్కరించుకొని ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ను ప్రారంభించిన రాష్ట్ర ప్రభుత్వం నియోజకవర్గానికి ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని లబ్ధిదారులను ఎంపిక చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై రెండు వేల నలభై ఐదు మందికి మంజూరు పత్రాలను అందజేసింది. పలు చోట్ల ఇండ్ల నిర్మాణాలు సైతం ప్రారంభమై బేస్మెంట్ స్థాయి పూర్తి చేసుకోబోతున్నాయి. ఇండ్ల నిర్మాణాలు స్టార్ట్ అయినాయట, బేస్మెంట్ స్థాయిని పూర్తి చేసుకోబోతున్నాయట. ఈ నేపథ్యంలో స్కీమ్ అమలులో ఎలాంటి అవకతవకలు లేకుండా ప్రభుత్వం జాగ్రత్తలు పడుతోంది. ఏం జాగ్రత్తలు పడుతుంది? ఇందులో భాగంగా రెండు రోజుల క్రితం ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన కొత్త గైడ్లైన్స్ ప్రభుత్వం జిల్లా కలెక్టర్కు పంపించింది. ఆ గై ఆ గైడ్లైన్స్లు ఏమున్నాయి? ఈ మార్గదర్శకాల ప్రకారమే నిర్మాణాలు జరగాలని సూచించింది. పొరపాట్లకు తావు లేకుండా నిర్మాణాలు ఉండాలని, అటన్ లేదంటే బిల్స్ నిలిపేస్తామని హౌసింగ్ ఎండీ గౌతమ్ హెచ్చరించారు. క్షేత్రస్థాయిలోని అధికారులకు కొత్త గైడ్లైన్స్ పంపించాలని, క్షేత్రస్థాయి అధికారులకు కూడా గైడ్లైన్స్ పంపించాలని కలెక్టర్లకు పంపించిన దాంట్లో మే మెన్షన్ చేసిరట. కలెక్టర్లను ఆదేశించారు. కాగా తొలి విడతలో ఇంటి నిర్మాణ స్థల ఇంటి స్థలం ఉన్న వారికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వగా, సో ఫస్ట్ ఫేజ్లో ఇంటి సొంత స్థలం ఉన్న వాళ్ళకి ప్రాధాన్యత ఇచ్చారు కదా, వారికి మాత్రమే ప్రాధాన్యతనివ్వగా రెండో విడతలో లబ్ధిదారుల ఎంపికపై ప్రభుత్వ అధికారులు దృష్టి సారించారు. ఈ స్కీమ్లో ఇల్లు నిర్మించుకున్న లబ్ధిదారులకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించనున్నారు. ఇంటి నిర్మాణానికి ప్రారంభంలో ఫౌండేషన్ లక్ష రూపాయలు, బేస్మెంట్ పిల్లర్ల లెవెల్లో లక్ష ఇరవై ఐదు వేల రూపాయలు, స్లాబ్ లెవెల్లో లక్ష డెబ్బై ఐదు వేల రూపాయలు, ఇతర నిర్మాణాలు పూర్తవుతుంటే లక్ష రూపాయలు ఇస్తామని లబ్ధిదారుల ఖాతాలో నేరుగా నిధులు జమ చేస్తామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. మీకు అందరూ తెలుసు ఐదు లక్షల రూపాయలు ఎట్లా వస్తాయి అనేది. అయితే వెయ్యి నిర్మాణాలు కాగానే బిల్స్ రిలీజ్ అయ్యాడు. మళ్ళీ కొత్త రోజులు పెట్టారు. వెయ్యి నిర్మాణాలకు ఒక బిల్లు రిలీజ్ చేస్తారంట. వెయ్యి నిర్మాణాలు అంటే వెయ్యి ఇళ్ళకు ఒకసారి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఏడు వందల ఇళ్ళు బేస్మెంట్ లెవెల్ వరకు పూర్తయినట్లు గృహ నిర్మాణాల శాఖ అధికారులు చెబుతున్నారు. మరికొన్ని ప్రారంభ దశలో ఉన్నాయని, మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వెయ్యి ఇండ్ల నిర్మాణాలు బేస్మెంట్ లెవెల్కు రాగానే మొదటి దశ బిల్లులు విడుదల చేస్తామని చెబుతున్నారు. సో అలాగే బిల్లుల చెల్లింపులకు ఎలాంటి ఇబ్బందులు లేవని, సరిపడా నిధులు రెడీగా ఉన్నట్టు చెబుతున్నారు. ప్రభుత్వ లక్ష్యానికి అనుగుణంగా నిర్మాణాలు పూర్తి చేయడమే తమ లక్ష్యంగా టార్గెట్ అన్నారు. ఏ కొత్త గైడ్లైన్స్ చెప్తా, కొత్త గైడ్లైన్స్ చెప్పే ముందట వీళ్ళు చెప్పినటువంటి ఏదైతే వెయ్యి ఇండ్లు పూర్తి కాగానే ఇస్తామని అన్నారో, ఇక్కడ స్టార్టింగ్ ఎప్పుడో బేస్మెంట్ చేసిన ఒక వ్యక్తి ఉన్నాడు. మూడు నెలల రెండు నెలలు అవుతుందో మూడు నెలలు అవుతుంది అనుకుందాం. ఇక్కడ మొన్న మొన్న ఒక నెల కింద స్టార్ట్ చేసిన వ్యక్తి ఉన్నాడు, మొన్న పునాదులు తీసిన వ్యక్తి నిన్న మొన్న ఉన్నాడు. ఇంకా ఇంకొక ఏడు వందల ఇండ్లు అయినాయి, ఇంకొక ఇంకో మూడు వందల ఇండ్లు కావాలి. మూడు వందల ఇండ్లు బేస్మెంట్ మొదలు పెట్టాలి, వాడు తవ్వాలి కావాలి. ఈ లోపల ఫస్ట్ బేస్మెంట్ చేసిన వాళ్ళు నీళ్ళు పట్టి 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 ఇక్కడ వీడు పనికొచ్చినోడు, వీళ్ళు పని పోగొట్టుకొని ఇన్నే బేస్మెంట్ కాడ కావాలి కావాలి. ఈ పనికి వచ్చినోడు ఏ గిట్ల అయితే పని నడువు వాడు అనాలి, సతాయించాలి. ఇది ఎంబడెంబడ ఒక ఏ లబ్ధిదారికి ఆ లబ్ధిదారికి ఇండివిజువల్ చూసి మరి కలెక్టర్ల ఖాతాలో పెడతారా, హౌసింగ్ సొసైటీ ఖాతాలు ఉంటాయా, డబ్బులు ఎవరి ఖాతాలో ఉంటాయో నాకు దానికి ప్రొసీజర్ తెలియదు. కానీ ఏ లబ్ధిదారిని ఆ లబ్ధిదారికి వాళ్ళ అప్డేట్ యాప్లు అప్డేట్ చేయగానే వాళ్ళ డబ్బులు రిలీజ్ అయ్యే ప్రక్రియ మొదలు పెట్టుకుంటే మంచిది. ఇక ఈ వెయ్యి వెయ్యి ఇండ్లు అయినా ఇంకొకసారి రిలీజ్ చేస్తామంటే ముందుగా మొదలు పెట్టినోడు ఎదురు చూడాల్సి వస్తుంది, సమయం వృధా అవుతుంది. కన్స్ట్రక్షన్ కొన్ని ఇండ్లు కూడా కన్స్ట్రక్షన్లో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. ఇక కొత్త గైడ్లైన్స్ ఏందో ఒక్కసారి చూడరి. ఇంటి నిర్మాణం కోసం ముగ్గు పోసిన తర్వాత బేస్మెంట్ పనులు ప్రారంభించే ముందు స్థలం ఫోటో తీయాలి. అర్థమైందా? ఖాళీ స్థలం ఫోటో తీయాలి. ఇక ఆ ఫోటోను ఇందిరమ్మ యాప్లో మొబైల్ ఫోన్ ద్వారా జియో కోఆర్డినేట్స్ నమోదు చేయాలి. ఆ ఫోటోను ఇందిరమ్మ యాప్లో మొబైల్ ఫోన్ ద్వారా జియో కోఆర్డినేట్స్ నమోదు చేయాలి. ఇక ఆ స్థలం ఏదైతే ఫోటో తీసిరో దాన్ని కోఆర్డినేట్ చేయాలి. ఇంటి నిర్మాణ వైశాల్యం నాలుగు వందల చదరపు అడుగులు తగ్గకుండా ఉండాలి. ఫోన్ తోటి జియో ట్యాగింగ్ చేస్తారు, కరెక్ట్ బౌండరీ సెట్ చేసి పెడతారు, మీరు మొగ్గు పూసినా కానీ ఇల్లు కడుతురా లేదా అనేది. తర్వాత నాలుగు వందల చదరపు అడుగులకు తక్కువ ఉండదు. రెండు గదులు, ఒక వంటగది, బాత్రూమ్ ఉండేలా ఇంటి నిర్మాణం ఖచ్చితంగా చేపట్టాలి. ప్రతి దశలోనూ ఫోటోలు తీసి మొబైల్ ద్వారా ఇందిరమ్మ యాప్లో అప్లోడ్ చేయాలి. ప్రతి దశలోనూ బేస్మెంట్ పునాది దశలో, బేస్మెంట్ దశలో, గోడలు కట్టినప్పుడు, అది పిల్లలు వేసినప్పుడు, గోడలు కట్టినప్పుడు, స్లాబ్ వేసినప్పుడు, సో ఇట్లా ప్రతి దశలో కూడా ఫోటోలు పంపించాలి. వాటి ఆధారంగా లబ్ధిదారులకు చెల్లింపులు ఉంటాయి. పాత ఇంటిని ఆనుకొని కానీ, ఇప్పటికే ఉన్న ఇంటికి అదనపు బదులు కానీ, కొంతవరకు కూల్చివేసిన వాటికి కానీ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా నిర్మాణం చేయకూడదు. సో క్లియర్ లైన్ వినుర్రి. పాత ఇంటిని ఆనుకొని కానీ లేదా ఇప్పటికే ఉన్న ఇంటికి అదనపు గదులు కానీ కొంతవరకు కూల్చివేసిన వాటికి కానీ ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా ఈ నిర్మాణం చేయకూడదు. గతంలో గతంలో నిర్మాణం ప్రారంభించి కొంతవరకు నిర్మించిన ఇండ్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఇందిరమ్మ పథకం మంజూరు చేయవద్దు. సో క్లియర్ లైన్ పెట్టిరు. గతంలో నిర్మాణం ప్రారంభించి కొంతవరకు నిర్మించిన ఇండ్లకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ఇందిరమ్మ పథకం మంజూరు చేయొద్దని చెప్పేసి డిసైడ్ చేశారు. ఇక ఇండ్లను కలిపి కట్టుకోవడానికి అనుమతి లేదు. అంటే కలిపి కట్టుకోవడానికి అనుమతి లేదు.
అండ్ ఒక ఫ్యామిలీలోని కుటుంబం సభ్యులకు ఒక ఇల్లు మాత్రమే ఇవ్వాలి. కుటుంబంలో ఇద్దరు ముగ్గురు లబ్ధిదారులు ఏమైనా పొరపాటు ఎక్కడైనా సెలెక్ట్ అయినా కూడా ఇయ్యరు. సో ఇవి కొత్త గైడ్లైన్స్ ఉన్నాయి కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది గైడ్లైన్స్ ఇచ్చారు. సో ముగ్గు పోసినప్పటి నుంచి ఇల్లు పూర్తయ్యేదాకా ఫోటోలు దశల వారీగా పంపించాలి. సొంత స్థలంలోనే కట్టుకోవాలి, మీకు చూపించిన స్థలంలో ఫోటో తీస్తారు, ఆ స్థలంలో కట్టుకోవాలి. పాత ఇల్లుకు ఆనుకొని కట్టుకోవడం కానీ లేకపోతే కూల్చేసి కలిపి కట్టడం కానీ ఇట్లాంటి కార్యక్రమాలు ఏం చేయొద్దు. అండ్ గతంలో ఇల్లు మొదలుపెట్టి మధ్యలో ఆగిపోయిన ఇళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో ఇయ్యొద్దని కూడా డిసైడ్ చేశారు. ఇవి ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించిన గైడ్లైన్స్.